Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మొన్న పోస్ట్ చేసిన క్లీనింగ్ వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. ఆ వీడియోలో పెద్ద బట్టల మూట ఉంది, దాన్ని ఎక్కడ సదరాలో అర్థం కావట్లేదని చెప్పా కదండి. సో అందుకోసం ఏం చేశాను అనేది ఈ వీడియోలో చూడండి. సో ఫస్ట్ అయితే మా చిన్నగానైతే నిద్రపుచ్చుతామండి. సో వాడు పడుకున్నాకైతే నేను ఒక రైస్ బ్యాగ్ని తీసుకొని దాని నుంచి అయితే సంచులను అయితే కుడుతున్నానండి. సో వాటిలో బట్టలు పెట్టుకోవడానికి organizer లాగా. సో దాన్ని ఒక్కదాన్ని స్టిచ్ చేయడానికి నాకు వన్ డే పట్టిందండి. సో ఈ మధ్య యూట్యూబ్లో కూడా బాగా ట్రెండింగ్ అవుతుందన్నమాట, స్టాప్లర్ తోటి రైస్ బ్యాగ్ నుంచి ఇట్లా organizer లాగా స్టిచ్ అంటే స్టిచ్ చేస్తున్నారనమాట. సో నా దగ్గర స్టాప్లర్ ఉంది కానీ అది వర్క్ చేయట్లేదు, అట్లాగే ఇంట్లో మిషన్ కూడా లేదండి. సో అందుకని నేను హ్యాండ్ తోటే స్టిచ్ చేశాను అనమాట. సో ఒకటి స్టిచ్ చేయడానికి వన్ డే పట్టింది. సో ఇంకొక దాన్ని కట్ చేసుకొని పెట్టేసుకున్నాను.
సో దాన్ని కూడా next day morning early morning అయితే స్టిచ్ చేశానండి, మా చిన్నగా లేసి ఆడుకునేటప్పుడు. ఇక ఇప్పుడైతే టైము నైన్ థర్టీ అవుతుందన్నమాట మార్నింగ్. పని నిద్రపుచ్చేసి నేనైతే పని స్టార్ట్ చేసుకోవాలండి.
వదిలే నాన్న బొజ్జ, దొంగ దోమలు ఏడ దొరికినాయిరా. ఆగా బయట అన్న పడబెడతా.
ఫస్ట్ అయితే వీటిని అయితే క్లీన్ చేసి పెట్టేశానండి. మా బావ మా చిన్నిగాడి కోసం స్నాక్స్ అలా తీసుకొస్తుంటాడనమాట. సో వాటిని అయితే దీంట్లో స్టోర్ చేసుకుందామని వాటిని క్లీన్ చేసేసి ఆరబెట్టేశానండి. ఇగో చూసారా ఫ్రెండ్స్, ఇవేనండి. సో నేను టూ డేస్ కష్టపడి స్టిచ్ చేసిన బ్యాగ్స్ అయితే. సో సరదాగా మా చిన్నిగాడిని అందులో కూర్చోబెట్టి ఆట ఆడిపిస్తున్నాను చూడండి. బట్టలు మడత పెట్టడం స్టార్ట్ చేయగానే చిన్నిగాడికి ఆకలైందో ఏమో కానీ ఇక వాడొచ్చి కాస్త చికాకు చేస్తుంటే అత్తమ్మ పాలైతే పెడుతుందండి. ఇక కొద్దిసేపు అలా ఆడుకున్నాడు పాలు తాగాక. ఇక నేను కూడా కాస్త మడత పెట్టాక మళ్ళీ ఇక నిద్రకు వచ్చి ఇక మళ్ళీ సతాయిస్తున్నాడండి. ఇక ఇప్పుడైతే ఎత్తుకొని ఇంకా బుజ్జగిస్తున్నాను అనమాట. సో రోజు ఇలా చేయడు కానీ ఇక ఈరోజు ఎందుకు అలా చేశాడనమాట. సో నిద్ర వస్తే పడుకునేవాడు, ఇవాళ మాత్రం కాస్త సతాయిస్తున్నాడు.
చూసారా ఫ్రెండ్స్, ఇదండి సిచ్యువేషన్. నేనేమో వాడిని ఎక్కువసేపు ఎత్తుకోలేను, వాడేమో అత్తమ్మ దగ్గరికి వెళ్ళాడు, నా దగ్గరికే వస్తా అంటాడు. బావకి బాగా అలవాటు, ఆయన ఉన్నంతసేపు ఆయన దగ్గర ఉంటాడు, తర్వాత నా దగ్గర అత్తమ్మ దగ్గరికి వెళ్ళాడు అనమాట. అంతగా అలవాటు లేదనమాట. సో మేము ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండడం వల్ల సో మొత్తానికైతే వాడిని అయితే పడుకోబెట్టేశానండి. ఇక ఇప్పుడైతే మొత్తం ఉన్న వాటన్నిటిని మడత పెట్టేస్తున్నాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఆ రెండు సంచుల్లో కూడా సో మేము రెగ్యులర్గా యూజ్ చేయని అయితే పెడుతున్నానండి. ఒక దాంట్లో స్వెటర్స్, మా చిన్నగాడివి చిన్నవైన బట్టలు అవి అన్నీ పెట్టేశాను అనమాట. సో ఇంకొక దాంట్లో నావి కొంచెం పాతగైనవి నైటీలు, నేను ఎక్కువగా యూజ్ చేయని అన్నీ అలా పెట్టేశానండి. సో మా బావ అన్నీ ఒక బ్యాగ్లో పెట్టేశాను అనమాట. సో ఈ కార్డ్బోర్డ్ది నేనే తయారు చేశానండి. దాంట్లో మా చిన్నిగాడివి ఇప్పుడు ప్రజెంట్ వేసేవి అయితే పెట్టేశాను అనమాట. చిన్నిగాడి బట్టలు ఎన్ని చేసినా అవి చిన్నగా అయిపోతూనే ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ ఏవైతే ఇస్తున్నామో అవి అయితే పెట్టేశాను అనమాట. సో మొత్తానికైతే ఇలా బట్టలను అయితే ఆర్గనైజ్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో దీనికి కంటిన్యూషన్గా మళ్ళీ ఇంకొక వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట, క్లీనింగ్ వ్లాగే. సో దానికోసం అయితే వెయిట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.